ఆల్ అన్ని కోణాల్లో నువ్వు ఎప్పుడైతే నువ్వు బలంగా ఉంటావో, you don't seek for anything, you don't seek for padding or శబాష్ శబాష్ పద్మాకర్ అని ఎప్పుడు కోరుకుంటాడు? చిన్నపిల్లడు కోరుకుంటాడు. వాడు కింద పడినప్పుడు లేచినప్పుడు అబ్బా ఫస్ట్ టైం లేచినట్టు రా శబాష్. పాలు చిన్న గిన్నెలు తీసుకొని వచ్చి వాడు కింద పడేసినప్పుడు తప్పట్లు కొడతాం. అదే పెద్దగా అయినప్పుడు చేసినప్పుడు చెంప మీద కొడతాం. ఈ డిఫరెన్స్ ఏంటంటే ఈ మనము ఇంకా పెరిగాము అనే దాన్ని బట్టి. సో అంటే వాడు బోర్లు పడినప్పుడు కూడా మనం తప్పట్లు కొడతాం. ఎప్పుడు? చిన్నప్పుడు. ఇంకా నువ్వు ఇంకా ప్యాడింగ్, ఎవరు తప్పట్లు కొట్టాలి? జనాలు తప్పట్లు కొట్టాలి. ఇవి కోరుకుంటా ఉంటే that is not what you want. జనాలు నిన్ను తృణీకరించాలా, నువ్వు చెప్పేది వాళ్ళకి అర్థం కాకూడదు. వాళ్ళు ఓహో వీడు తప్పు చెప్తున్నాడేమో అని అనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే దేవుని మాట వాళ్ళ వినకుండా చేయడానికి కొంతమంది చెవులు మూయపడినాయి. ఎఫత్తా అంటున్నా ఈరోజు, అటువంటి చెవులు తెరవబడును కాక. అటువంటి దేవుని మాటలను నువ్వు విస్మరించి నీ యొక్క జ్ఞానాన్ని మీద ఆధారపడి ఆత్మ విషయమై దీనత్వం లేకుండా నాకు అన్నీ తెలుసని నేను విర్రవీగుతున్న వారికి మీకు దండం నాయన. నేను చెప్పిండేది మీరు ఫాలో కావద్దండి, కానీ యేసయ్య చెప్పింది ఫాలో కావాలిగా మీరు. మరి యేసయ్య చెప్పిన మాటలు క్లియర్ కట్గా మీకు మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త 3 సార్లు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మళ్ళీ మీకు చెప్పి మీరు అవి ఫాలో కాకుండా ఇంకా ఏదో ఫాలో అవుతానంటారు. అంటే యేసయ్య సరిపోదా? మళ్ళీ పాటలు పాడతారు యేసు చాలునని, యేసు చాలుని పాట పాడతారు. యేసయ్య సరిపోదా? యేసయ్య చెప్పిన మాటలు సరిపోవా మీకు? ఆలోచించండి ఒక్కసారి. ఎప్పుడైతే మనము దేవుని యొక్క ప్రణాళిక మనం మొత్తం తెలుసుకుంటామో, దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని ఈ భూమి మీద తుడిచిపెట్టక నేను చేసుకున్న వారిని మళ్ళీ నేనే గెలిపించుకుంటా. అంటే శత్రువును ప్రేమించు అంటే మన పరిస్థితి, మన స్థితి యేసయ్య రాకముందు మనం దేవునికి శత్రువులు. మనము నువ్వెవడు దేవుడు అని అడుగుతాం దేవుని యేసయ్య రాకముందు. అలాంటిది మనల్ని మార్చుకొని మళ్ళీ మనల్ని ఆయన హక్కును చేర్చుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎంతసేపు ఆయనకు హే ఒకరోజే కదా ఆయనకు కావాల్సిండేది, హే వీళ్ళు పనికిరారు, నేను ఇంకొక కొత్త మానవుని సృష్టించుకుంటాను అని అనుకుంటే ఎంతసేపు? ఆయన మనం చూపించిన ప్రేమ అత్యధికమైన ప్రేమ. ఆ ప్రేమలో మనము పరవశిద్దాం. ఆ ప్రేమను మనం పొందుకున్నప్పుడు, దాని వాల్యూ మనకు తెలిసినప్పుడు ఇంక మనకు కావాల్సింది ఏం లేదు. ఈ యొక్క ప్రేమ సువార్తని మనం ప్రకటిద్దాం. నువ్వు ఇంకా ఆదరణ కోరుకునే వ్యక్తివి కాదు. నువ్వు ఏ ఒక శక్తికో, ఒక దురాత్మకో, ఒక వ్యాధికో, ఒక ఫినాన్షియల్ ప్రాబ్లంకో భయపడే వ్యక్తివి కాదు.
Your strength is not from this world, your strength is from God who is the ultimate power of everything. Almighty అంటే ultimate powerful God. He is omnipotent అంటే ultimate power. He is omnipresent అంటే సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉన్న వ్యక్తి. He is omniscient, he is omnibenevolent అంటే హీఈస్ అంటే తను అంత మంచి వ్యక్తి కాబట్టి శత్రువును ప్రేమించమన్నది ఆయన చెప్పి చూపించబోతున్నాడు. కాబట్టి ఇది ఒక మర్మం మీకు చెప్తాను. దేవుడు లూసిఫర్ను కూడా క్షమించబోతున్నాడు అనే విషయము యేసయ్య తప్పిపోయిన కుమారుడు దాంట్లో చెప్తాడు. ఆ తప్పిపోయిన కుమారుడు అంటాడు, నేను పరలోకానికి పాపం చేసి తిని, పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేసింది. నేను ఆ వర్డ్ చదివేటప్పుడు ఈయన పరలోకానికి వ్యతిరేకంగా ఏం పాపం చేశాడు అంటే అక్కడ చెప్పిండేది ఆ చిన్న కుమారుడు ఎవరో కాదు, లూసిఫర్. లూసిఫర్నే క్షమించబోతున్న ప్రేమ కలిగిన దేవుడు అంటే శత్రువుని సహితం ప్రేమించడం ఎలా అనేది ఆయన నేర్పించాడు. వాడు లూసిఫర్ వాడు, he was mocking God. He ఎంత క్యాస్ అండ్ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసుకొని వచ్చి he has occupied the hearts of everybody. He has వాడు చేసిన దుర్మార్గము, వాడు చేసినది అంటే అంతా ఇంత కాదు. అలాంటిది వాడిని కూడా క్షమించాలి, నీ శత్రువుని క్షమించు అని ఆయన మనకు మాదిరి చూపించినప్పుడు మరి మనం ఏం చేయాలి? దేవుణ్ణి మనము ప్రేమించాలా? దేవునికి నీ హృదయ సింహాసనములో మొట్టమొదటి స్థానం, ఆ స్థానం ఇంకో వేరే వానికి ఇచ్చినామంటే అదే విగ్రహారాధన. విగ్రహారాధన మా నాన్నగారితో అంటే విగ్రహారాధన is it spiritual adultery, అంటే ఆత్మీయ వ్యభిచారం. ఏంద్రా అంత పెద్ద మాటలు మాట్లాడతావా, ఇవి అట్లా చెప్పకూడదురా అంటాడు. నొచ్చుకుంటారు, నొచ్చుకోవడానికి కాదు. ఆత్మీయ వ్యభిచారము శారీర వ్యభిచారాల కంటే చాలా రెట్లు, బహుశా ఒక 10,000 రెట్లు ఎక్కువ. ఎందుకంటే నువ్వు శరీర వ్యభిచారం చేసుకున్నావు అనుకోండి, you get diseases, you get bad things from the other person, you get, మీరు దేవునికి దూరం అయిపోతారు, నరకానికి పోతారు. అయితే మీరు ఇది ఎంత ఇది ఈ శారీర వ్యభిచారము ఎంతవరకు అంటే నీ శరీరాన్ని మాత్రము చెడగొడుతుంది. బట్ ఈ స్పిరిచువల్ అడల్టరీ అనేది అంటే నీ హృదయంలో దేవునికి తప్ప ఇంకొకరికి ఎవరికైనా స్థానం ఇస్తే, బహుశా నీకు నువ్వు దేవుని కంటే ఎక్కువ స్థానం ఇచ్చుకుంటే it's spiritual adultery. దేవుని కుమారుడికైనా కానీ నువ్వు ఒకవేళ ఆ ప్లేస్ ఇచ్చింటే, లేకపోతే పరిశుద్ధాత్మ, చాలామంది ఏమంటారంటే పరిశుద్ధాత్మ, దేవుడు పరిశుద్ధాత్మ కాదా? దేవుడే ఆత్మ, దేవుడి ఆత్మ, దేవుడు ఆత్మ జలముల పైన అలాడుతున్నదంటే దేవుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు. ఎందుకంటే మనల్ని ఎంత బాగా కన్ఫ్యూజ్ చేయాలో అంత బాగా కన్ఫ్యూజ్ చేస్తారు అనమాట.
ఇప్పుడు మోషే అంతగా క్లియర్ కట్గా దేవుడు ఒక్కడే, దేవుణ్ణి మాత్రమే నువ్వు ఆరాధించాలా, దేవుని మాత్రమే నువ్వు సేవించాలా అని మోషే చెప్పినాడు. అదే మాట మళ్ళీ యేసు చెప్పినప్పుడు మనము ఇంకొకటి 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 తర్వాత ఎలాగా మనం మర్చిపోతాం? ఎందుకంటే భాగాలు చేయాలా, మనుషుల్ని భాగాలు చేసి మళ్ళీ వాళ్ళు కలవనంత వరకు వాళ్ళని డివైడ్ చేయాలా అనేది లూసిఫర్ యత్నం. దేవుడే దేవుడు అని ముస్లిమ్స్ అంటారు. మనము అవును వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే, కొన్ని విషయాలు దేవుడే దేవుడు అంటున్నారు, మనము కూడా దేవుడే దేవుడు అంటున్నాం, యూదులు కూడా దేవుడే దేవుడు అంటే as a big group that gets together. So అప్పుడు they will heed to God's love. నువ్వు వాళ్ళు ఒకటి అని నువ్వు మూడు అనేటప్పటికీ నీ మాట వినకపోతే వాళ్ళుగా దేవుడు ఒకరే అని చెప్పేసి వాళ్ళు చిన్నప్పటి నుంచి విశ్వసిస్తున్నారు. సరే, వాళ్ళు మనం చెప్పినట్టు వినరు, మనం చెప్పేది నమ్మరు. దేవుడు ఇచ్చిన ఆత్మవరాల ద్వారా వారికి ఉన్న శరీర సమస్య, వారికి ఉన్న ఆత్మీయ సమస్య, వారికి ఉన్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్, వాళ్ళకున్న ఈ యొక్క ఫినాన్స్ ధన సమస్య, వాళ్ళకున్న కుటుంబ సమస్య, ఇవన్నింటి మీద మనము అధికారంతో వాటిని పడగొట్టినప్పుడు యేసు ఏ విధంగా అయితే చేసి చూపించాడో ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైంది, ఓహో నేను ఇన్ని రాళ్ళు నేను పూజించే దేవుడు నాకు సహాయం చేయనప్పుడు ఈ ఈ పిల్లవాడు, ఈ వ్యక్తి వచ్చి మాకు వెలుగు చూపించినప్పుడు మా వెలుగులో, ఆ వెలుగులో మా యొక్క చీకటి పరిగెత్తింది అని వాళ్ళు అప్పుడు దేవుని దగ్గరికి వస్తారు. అదే యేసే చేశాడు. ఆయన కూడా ఫస్ట్ వెళ్ళి బోధించడానికి ట్రై చేశాడు, కానీ కూడా వినలే. ఎప్పుడైతే దేవుని యొక్క శక్తితోటి ఆయన అందరినీ సకల విధమైన రోగాలను వచ్చారో చుట్టుపక్కల అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు అన్నమాట. ఎంతవరకు వచ్చిందంటే ఆయన ఫేమ్ వచ్చి చేసిన వెంటనే, ఒరే బాబు నువ్వు సైగ్గా వెళ్ళిపోరు, ఎవరు చెప్పాకురా అంటే వాడు ఆనందంలో అందరికీ చెప్తే అన్ని దిక్కుల నుంచి వచ్చేసి ఆయన ముట్టడి చేసేసి ఆయనను మాకు బాగు చేయండి, మాకు చేయండి అని చెప్పేసి అప్పుడు ఆయన బోధించడం స్టార్ట్ చేసినాడు. నీ బోధ ఒట్టి మాటల వరకే అయితే, అంటే నువ్వు దేవుడిచ్చిన ఆత్మవరాలను మా పాస్టర్కి లేదండి స్వస్థత వరం లేదు, ఆయన ఎప్పుడు స్వస్థత ఈ కాలంలో లేదంటాడు, అద్భుతాలు ఈ కాలంలో లేవు అంటారు, సూచకక్రియలు ఈ కాలంలో లేదు, ఏసైనే సూచక్రియ చేయమంటే ఈ మొండితనానికి, ఈ మూర్ఖతనానికి అక్రమం చేయవాలారా, పాపం చేయవాలారా, సర్ప సంతానమా అని తిట్టుకుంటారు ఆయన. మీరు దేవునికి దూరముగా అని చెప్పినారు. ఆయన సూచక్రియలు చేయలే, నేను చేయను. నాకు నాకు అంటే వీనికి ఏంటంటే దేవుని పైన నమ్మకం లేదు, దేవుడు వీడిని ఉపయోగించుకున్నాను వాడికి దేవుని పైన నమ్మకం లేదు కాబట్టి ఆహా వచ్చేయండి. ఇంకా వాడికే రానప్పుడు వాడు ఇంకొకరికి ఏం నేర్పిస్తాడు? అందుకే గుడ్డోడు గుడ్డోడు దారి చెప్పిస్తే గోతులు పడతారట. అది కూడా ఈ మాట కూడా ఏదో చెప్పాడు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే I'm not here To point out someone, but I'm here to tell you the truth that God loves you. God wants to reside in you. He wants to dwell in you. He's already residing in you in the form of a mustard seed. నీలో ఒక ఆవగింజంత ఆల్రెడీ నీలో ఉన్నాడు. దానిని నువ్వు అది నీ యొక్క అహం అనే దాన్ని నువ్వు తగ్గించుకొని నిన్ను నువ్వు చంపేసుకుంటే, అంటే నీ ఆత్మలో నువ్వు చనిపోతే దేవుడు నీలో పెరుగుతాడు. ఎప్పుడైతే నువ్వు చెట్టు వలె బలవంతుడు అవుతావో దేవుని దూతలు నీకు వచ్చి పరిచయం చేస్తాడు. నీవు you are now not a single person, you are a whole army of God, moving army of God, mobile army of God moving around. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ స్వస్థత, నువ్వు ఎక్కడ నోరెత్తితే అక్కడ ఆశీర్వాదం, నువ్వు ఎక్కడ మాట్లాడితే అక్కడ అభిషేకం. నువ్వు చాలామంది అంటారు అభిషేకం, నేను మా ఆత్మీయ తండ్రి నన్ను అభిషేకించినాడండి. నీ ఆత్మీయ తండ్రి ఆ దేవుడై ఉండాలా? ఆల్రెడీ నువ్వు పుట్టినప్పుడే దేవుడు నీకు రావాల్సిన ఆశీర్వాదాలు, అభిషేకాలు నీలో కట్టి కుట్టి పెట్టేశాడు. All you need is the revelation, is somebody to switch on. ఎవరో వచ్చి నీకు అది వాళ్ళు ఓన్లీ నీలో ఉన్నాడా అనే స్విచ్ నీకు వేస్తున్నారు అంతే. ఆల్రెడీ దేవుడు నీకు already he has equipped you with everything. అందుకే యేసయ్య రాకముందు పరిస్థితి వేరు, యేసయ్య వచ్చిన తర్వాత పరిస్థితి వేరు. Yesayya is the son of God who came for us to throw the light on throw the light. ఆయన నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తప్ప వేరే మార్గం లేదన్నాడు. మరి ఆయన మార్గం చూపించిన మార్గంలో నువ్వు వెళ్ళాలనా? ఆయన చూపించని మార్గంలో నువ్వు వెళ్ళాలనా? ఆయన చెప్పినవి నువ్వు చేయాలనా? ఆయన చెప్పనివి నువ్వు చేయాలనా? ఆయన దేవుడిని ఆరాధించమంటే నువ్వు ఇంకొకరిని ఆరాధిస్తావా? డబ్బును ఆరాధిస్తావా? నిన్ను నువ్వు ఆరాధిస్తావా? నీ కులాన్ని ఆరాధిస్తావా? నీ ఊరిని ఆరాధిస్తావా? ఆయన నువ్వు ఆయన యేసయ్య వచ్చి దేవుణ్ణి ఆరాధించమంటే నువ్వు యేసయ్యని ఆరాధిస్తావా? ఏది మార్గం? నీ ఎక్కడ నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు? ఎవరు నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు? ఎవరు నిన్ను కన్ఫ్యూజ్ చేస్తుంటే మనల్ని మనమే కన్ఫ్యూజ్ చేసుకుంటున్నాం. యేసు చాలును అని నువ్వు పాట పాడుతున్నావు, కానీ యేసు సరిపోదు అని యేసును నువ్వు అవమానిస్తున్నావు, యేసును నువ్వు సిలువ వేస్తున్నావు. జాగ్రత్తగా మనం తెలుసుకోవాల్సింది, యేసు మాటలలో సంపూర్ణత ఉంది, యేసు మాటలలో సత్యం ఉంది. అందుకే ఇంత నేను ఒక క్రిస్టియన్గా ఈ మాట అనడం లేదు, నేను నిజం తెలుసుకున్న తర్వాత ఆ సంతోషాన్ని, ఆ పరవాసాన్ని మీకు పంచాలనే ఉద్దేశం చెప్తున్నాను. మీరు కూడా మేబీ ఒక వారం రోజులు ప్రయత్నించండి.
తర్వాత మళ్ళీ మీకు నచ్చలేదు అనుకోండి, you go back to wherever you belong. Seek the happiness and the pleasure and ఆ యొక్క మీకు ఆ గూస్బంప్స్ వచ్చే ఆ రీతిలో. So God will throw light. He is already made you light and you all you need to do is shine. So మొత్తం ఈ భూలోకం అంతా వెలుగుకరంగా తయారు చేస్తేనే దేవుని రాజ్యం. ఇంకా చీకటి మీద మనము ప్రకాశింపకపోతే, మనం ఇంకా కంప కిందనే కూర్చుంటే, యేసయ్య ఏమంటాడంటే, వెలుగైనదేదియు కొంచెము కింద కానీ మంచము కింద కానీ దాచి ఉంచబడదు కానీ దీపస్తంభముల మీద ఉంచబడను. నువ్వు ఆల్రెడీ వెలగడానికి రెడీ అయితే already you will be taken to higher places. నిన్ను పైకి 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 తీసుకెళ్ళి పెడతాడు అక్కడ. నువ్వు ముక్కి ముక్కి ప్రమోషన్ తీసుకోవాల్సిన అవసరం లే. Already you will be promoted to the best place, highest place on earth. So to summarize, who are you? We are the sons of God, sons, daughters, family of God. We are the brothers of God. We are the brothers of Jesus. We have to do greater things than God. We have to shine on the darkness. We should not fear. We have to be always alert and be prayerful. So ఇది సమరైజేషన్. యేసు చాలును. Jesus is completely, he suffices every need. మనకు ఆత్మీయంగా మనకు ఏదైనా తెలుసుకోవాలంటే, మనం ఎలా జీవించాలో మనకు తెలియకపోతే యేసయ్య ఎలా జీవించాడో ఒక్కసారి చూస్తే, యేసయ్యను మనం ఫాలో అయితే that is completely enough. మీ పాస్టర్ను ఫాలో అవ్వాల్సిన అవసరంలా, ఇంకొక బోధన ఫాలో అవ్వాల్సిన అవసరంలా, ఇంకొక బుద్ధిని ఫాలో అవ్వాల్సిన అవసరంలా, ఇంకొక టీచింగ్ని ఫాలో అవ్వాల్సిన అవసరంలా. వాళ్ళే ఈ యేసు బోధనను ఫాలో అవుతున్నారు. మిగతా వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని నిన్ను డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. Their focus is to divert you from God. Jesus focus is to, Jesus has focus you to become a family of God. See the difference. యేసు బోధలు నిన్ను దేవుని యొక్క కుటుంబంగా తయారు చేయడానికి చేస్తున్నాడు అనమాట. అదా మిగతా బోధలు నువ్వు దేవునికి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో నీకు వచ్చే బోధ నిన్ను దేవునికి దగ్గరగా తీసుకెళ్తుందా, దేవునికి దూరంగా తీసుకెళ్తా ఉందా అనే దాన్ని బట్టి ఇది నిజమా కాదా అనే దాన్ని మనం బేస్ చేసుకోవచ్చు. దేవుడు నీలో నివసించాలనుకుంటున్నాడు. Welcome him. Already he's living, but నీ యొక్క ఆ యొక్క ఆహాన్ని నువ్వు చంపేసుకొని దేవుణ్ణి నువ్వు పెంచుకో. స్ట్రాంగ్గా చెట్లు కొమ్మలు ఏర్పడాలి. ఎవరికి వీక్గా వీక్గా ఉంటే ముళ్ళ పొదలు వచ్చేసి తొక్కి పడేస్తాయి.
సో మంచి నేలగా ఉండిపో. మంచి నేలగా ఉండాలనేది మనలోనే ఉంది. మనం మనం తగ్గించుకొని, మనం మనం దున్నుకొని దేవుని యొక్క ఆ యొక్క విత్తనాన్ని, దేవుని యొక్క ఆత్మ విత్తనాన్ని ఎప్పుడైతే మనం పెంచుకుంటామో ఆ life is completely different. See that light, be like that. అందరికీ దేవుని యొక్క చిత్తం నెరవేర్చే పిల్లలుగా ఉండాలని మరొకసారి మీకు గుర్తు చేస్తూ దేవునికే సకల ఘనత మహిమ ప్రభావములు చెందును గాక. ఆమేన్.